కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చినాం. ఈ అధికారులకు, నాయకులకు బర్త్‌డే విషెస్లు చెప్పడానికి, ఫోటోల్లో ఫోజులు ఇవ్వడానికి, ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఎలక్షన్ మాటలు మాట్లాడడానికి, వీటికి అన్నిటికీ టైం ఉంది. దాదాపు 150 కోట్ల రూపాయల భూమిని ఆర్ఐ మునవర్ హుసేన్, అతని దళారులైన నారాయణ పాల్, బొట్టు స్వామి అలియాస్ సూర్యనారాయణాచారి, వీళ్ళతో పాటు మరికొందరు బ్రోకర్లు దాదాపు 30 ఎకరాల భూమి, ఇక్కడే ఆర్డీఓ ఆఫీసు సమీపంలో నుండి భూమి ఇష్టానుసారంగా దొంగ పట్టాలు సృష్టించి ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లతో పట్టాలు చేసి నకిలీ పట్టాలు ఇచ్చి వ్యాపారాలు చేసుకున్నారు. ఈ నకిలీ పట్టాల వ్యాపారానికి సంబంధించి 8 నెలలుగా అధికారులకు అందరికీ సాక్ష్యాధారాలు, డబ్బులు కట్టలు తీసుకుంటా అంటే వీడియోలు, ఫోటోలు చూపించినా కానీ మొన్న గౌరవ ఆర్డీఓ గారు చెప్పారు, నేను పోయి పరిశీలించిన వాళ్ళందరి దగ్గర పట్టాలు ఉన్నాయంటున్నాడు. భూ పరిమితి చట్టం కింద ఒక చట్టం వచ్చిన తర్వాత మున్సిపాలిటీ పరిధిలో లేదా పట్టణానికి 5-6 కిలోమీటర్ల లోపల ఎకరాలకు ఎకరాలు భూములు పట్టాలు ఇవ్వడానికి అవకాశం లేదని ప్రభుత్వం చట్టం చేసింది. అది మన ఆర్డీఓ గారికి తెలుసు లేదు కానీ సామాన్యులందరికీ తెలిసిన విషయం ఇది. మరి ఇక్కడే ఇక్కడ ఈ వెలుగు ఆఫీస్ ముందర ఉండే గుట్టలో ఎకరాలకు ఎకరాలు, ఒకడు ఒక అర్ధ ఎకరా, ఒకడు ముక్కాలు ఎకరా, ఒకడు ఎకరా వీళ్ళ నాయన జాగిరన్నట్టుగా ఇచ్చేసి కోట్ల రూపాయల డబ్బులు కుమ్ముకొని ఇవాళ పేదలకు, అర్హులైన పేదలకు అన్యాయం చేస్తున్నారు. గతంలో జొన్నా రామయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు 320 పట్టాలు ఇచ్చినారు. మరి పేదలకు ఇచ్చినారు. వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు. అయితే వాళ్ళకి మనం వ్యతిరేకం చేస్తున్నట్లుగా ఒక సీన్ క్రియేట్ చేశారు ఆర్ఐ మునవర్ హుసేన్ గారు. ఈయన ఎవరు ఇట్లంటే ఈయన ఆ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి, ఎత్తిపోయిన ఎమ్మెల్యే సిద్ధారెడ్డి, నమ్మితిరా సిద్ధ అంటే మింగితిరా ముద్ద అనే సిద్ధారెడ్డికి వీళ్ళు పెద్ద బంట్రోతు. ఈ పెద్ద బంట్రోతు ఏమంటే ఎంఆర్ ఆఫీస్లో ఎవరన్నా దగ్గినా పిత్తినా తక్షణమే సిద్ధారెడ్డికి ఫోన్ చేసి, సిద్ధారెడ్డి గారు ఫలానా ముద్ద మింగినాడు, ఫలానా పిత్తినాడు, దగ్గినాడని చెప్పితే ఈయనకు, నీకు ఆ సిద్ధారెడ్డి మీద అంత ప్రేమ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళ మహిళల బట్టలు ఉతుకో, మాకే అభ్యంతరం లేదు. నువ్వు ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నువ్వు చేయాల్సిన పని చేయకుండా, ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయకుండా, అర్హులైన ప్రజలను పట్టాదారు పాస్బుక్ల కోసం తిప్పుకుంటూ నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ప్రతిపక్షాలకు చెందిన వాళ్లకు పాస్బుక్లు ఇవ్వాలంటే ఈయన ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుని ఇవ్వాలట. ఏ వాళ్ళ నాయన జాగిరా, మీ నాయన జాగిరా, నువ్వు పట్టాదారు పాస్బుక్ల కోసము ఒకడు అబ్జెక్షన్ చేయడం చేయండి.
దొంగలకు, సంబంధమే లేని వాళ్లకు ఒకరి భూమికి ఇంకొకరికి మీరు పాస్బుక్లు ఇచ్చిన వాళ్ళు అర్హులకు పాస్బుక్లు ఇవ్వడానికి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక గుడ్డి ఆయన ఇక్కడ గట్ల దగ్గర వాళ్ళకి ఎకరా భూమి ఉంది. కౌలేపల్లి మదార్ సాబ్ కొడుకు, రెండు కళ్ళు కనబడవు. ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు గుడ్డి వాళ్ళు, ఒక్కొక్కరు ఎకరా భూమి ఉంది. వాళ్ళ గతంలో టిడ్కో గృహాలు ఇచ్చేటప్పుడు ఆ చుట్టుపక్కల భూములన్నీ వాళ్ళు హోల్డ్లో పెట్టారు. మరి ఆ హోల్డ్లో ఉండే భూమి ఆ హోల్డ్ తీపిచ్చేస్తే మేము మా బిడ్డలకు రాసుకుంటాం భూములు, ఏందో అంతో ఇంతో ఏదో చేసుకుంటామంటే వాళ్లకు ఇవ్వకుండా, तुम्हारे जमीन है, मैं क्या तो करना का तो सिद्धाరెడ్డికి बात करो तुम्हें ఎమ్మెల్యే కానీ ఎగ్జామ్ అంటాడు. నువ్వు ఆర్ఐగా పని చేస్తాండావా, ఎమ్మెల్యేకి బ్రోకర్గా పనిచేస్తాండావా అని చెప్పేసి మేము ఆ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మద్రసాకు సంబంధించి ఈయన దొంగతనాలని బయటపడతా అంటే ఈయన ఏం చేస్తాడంటే టౌన్లో పాపం సాహెబుల కింద ఫోన్ చేసి, కైకా భయ్ బోలో భయ్ తుమ్మే హజరత్ को मैं मुसलमान भाई, मैं కైకా భయ్ సతాతి హి మింజే కైకు భయ్ హం పకడి అంటాడు. నీకేమైనా కొంచెం సిగ్గుందా అంటాడు మేము. నువ్వు నీతిగా నిజాయితీగా లేకుండా తప్పుడు పనులు చేసి తప్పుడు వెధవలుగా బ్రోకర్గా పనిచేస్తూ ప్రజలకు ఇబ్బంది పెడతాండావు. ఇప్పుడు నీకు కింద కాలుతా అంటే మతం ముసుగుకుంటాండావు. ఖబర్దార్ మున్వర్ హుసేన్, నువ్వు ఏమనుకుంటున్నావో నీ చరిత్ర, నీ ముందర వెనకలు ఉండే చరిత్ర అంతా కూడా, నీ జన్మ కుండలి అంతా మా దగ్గర ఉంది. ఈ తప్పుడు మనిషి ఏం చేశాడంటే ఇక్కడ దగ్గరలో ఉండే మద్రసా, అది ఆ భూమి ఆసాములో ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ కింద పెట్టింటే వాళ్ళ ఇంట్లో చదువుకున్న పిల్లలందరూ కలిసి ఒక మద్రసా పెట్టి నడుపుకుంటా ఉన్నారు. వాళ్లకు ఇబ్బంది పెట్టి రోడ్ అక్విజిషన్ కోసం పోయిండే ల్యాండ్కు డబ్బులు ఇవ్వకుండా దాదాపు 32 లక్షల రూపాయలు పక్కన వేరే వాళ్ళ అకౌంట్ లేపించి వాళ్ళలో దొంగలు దొంగలు కలిసి సొమ్ము పంచుకుంటా, ఈ దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకుంటా, ఈ దొంగలంతా సొమ్ము పంచుకున్నారు. అదేవిధంగా ఇంకొకరి భూమి కూడా ఇదే మున్వర్ హుసేనే సంబంధం లేని వ్యక్తి డీ పట్టాలు అమ్ముకుంటే దాంట్లో కూడా పరిహారాన్ని గోల్మాల్ గోవిందం చేసి ఇద్దరు కౌన్సిల్.
మనం దాదాపు 8 మాసాల నుంచి కూడా, అంటే 8 నెలల నుంచి కూడా సర్వే నెంబర్ 83 36 ఎకరాల 42 సెంట్లు ఉంది. అలాగే సర్వే నెంబర్ 1735 1A1లో మొత్తం ఉద్యోగస్తులు ఉన్నారు. ఆ ఉద్యోగస్తులు ఎవరంటే పోలీసులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, రెవెన్యూలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అగ్రికల్చర్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, సెరికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్లు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఉన్నారు. దాంట్లో ఆర్టీసీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకందరూ కూడా 1735 1A1లో ఇచ్చినారు. ఒక్కొక్కరికి సెంటు 2 సెంట్లు ఇచ్చిన 3 సెంట్లు 4 సెంట్లు 5 సెంట్లు పెట్టినారు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టి బోర్ వేసుకొని షెడ్డు పెట్టుకొని కార్లు పెట్టుకున్నారు. అంటే ఉపాధి లేక కూలీనాలు చేసుకొని జీవనోపాధి కోసం వచ్చి తదితర ఈ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినట్టు పేద ప్రజలు మాకు ఒక సెంటు స్థలం ఇవ్వండి అంటే వాళ్ళు సంపాదించుకున్న వాహనాలకి వాళ్ళ గ్రిప్పు కోసం వాళ్ళకి బోర్లు వేసుకొని విలాస జీవితం గడపడానికి వాళ్ళు షెడ్లు పెట్టుకొని ఈరోజు వాళ్ళకి ఇస్తారు. వీళ్ళు సిగ్గుందా వీళ్ళకి, చిత్తశుద్ధి ఉందా వీళ్ళ రెవెన్యూలకు నేను అడుగుతాను ఈరోజు ఈ సందర్భంగా. పాపం గతంలో 3వ తారీఖు వచ్చినోడు ఆర్టీఓ గారు చెప్పారు, పాపము యువకుడు ఉత్సాహవంతుడు పర్వాలే న్యాయం చేస్తాడు అనుకున్నాం మేము. నేను 15 రోజుల్లో మొత్తం చేసేస్తా చూసేస్తా అయిపోతుందని చెప్పినాడు. 15 రోజులు పోయింది, 20 రోజులు పోయింది, 25 రోజుల తర్వాత మనం వచ్చి కలిసాం. అన్నీ చూసేశాను, అన్నీ జెన్యున్గా జరిగినాయి, ఫార్మాలిటీగా జరిగినాయి అని. ఎక్కడ ఫార్మాలిటీ జరిగింది? వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపాలిటీలో 1 సెంటు, రూరల్లో 1.5 సెంట్లు అని చెప్పి ప్రభుత్వ నిబంధనల మధ్య జీవో చేసిండేది.
ఏమో ఇప్పుడే కావాలంటున్నారు వాళ్ళని ఫోన్ చేసింది.
మరి అలాంటప్పుడు మీరు ఏ విధంగా 4 సెంట్లు, 5 సెంట్లు, 3 సెంట్లు ఇచ్చారని ఈ సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంత అడిగితే కూడా ఆయన దానికి సమాధానం లేదు, కప్పిపుచ్చుకుంటాడు. మరి మీరు చెప్పిన మాట మీరు నిలవల్లే, మా పోరాటం మేము కొనసాగిస్తామని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మేము నిరాహార దీక్షలు చేపట్టాం. 5 రోజులు రిలే నిరాహార దీక్షలు చేశాం, స్పందన లేదు. 7 రోజులు నిరవధిక దీక్షలు చేశామంటే అక్కడే తినడం, అక్కడే భోంచేయడం, అక్కడే పండుకోవడం చేస్తే పోలీసులు అయితే వాళ్ళు డ్యూటీ చేశారు. పాపం వచ్చి ఏం అప్పు అంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం, దోమలు కరుస్తున్నాయి, ఏం రోగాలు వస్తాయో. రెండోది మహిళలు ఉన్నారు పాపం, చుట్టూ అంబులెన్సులు ఉన్నాయి, వెనకలోడు వస్తాడు, ముందులోడు వస్తాడు, ఆడపిల్లలు ఉన్నారు పాపము. ఏమో ప్రేమ చూపిస్తే ఎత్తకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తే 32 మంది మీద కేసులు కడితే బాగానే ఉంది. ఈ రెవెన్యూలకు సిగ్గుందని అడుగుతున్నా నేను. పోలీసులు కూడా శ్రద్ధ కూడా మీకు పాపము, ఎందుకంటే మమ్మల్ని అరెస్ట్ చేసి రెడీగా ఉంటారు వాళ్ళు. మరి మాకు న్యాయం చేయాల్సిన బాధ్యత మీకుంది. ఈ రెవెన్యూలకు సిగ్గుందా, చిత్తశుద్ధి ఉందా నేను అడుగుతా ఉన్నాను. నేను చెప్తున్నాను ఈ ఆర్టీఓ గారికి ఈరోజు చెప్తున్నా, మీరు పోలీసులతో మమ్మల్ని లాఠీ చార్జ్ చేయించినా, మమ్మల్ని రిమాండ్లో పంపించినా, మమ్మల్ని లాఠీలతో కొట్టినా, నన్ను ఈడ్చి కొట్టినా, మేమైతే ఏదనుకున్నా మా పోరాటం సాధించేంత వరకు మేము వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, సర్వే నెంబరు 1735 1A1లో ఇచ్చినటువంటి అధికారులు కూడా మీరు రద్దు చేయాలా? నువ్వు ఉందంటున్నారు ఆర్టీఓ గారు, మీరు ఏం లేదంటున్నారు, నిబంధనలు విరుద్ధం అంటున్నారు. మా రాష్ట్ర కార్యదర్శి చెప్పినట్టు మేము చెప్తానా, ఈరోజు అక్కడ నిబంధనల పరంగా జరిగింటే అదే మీరు బహిరంగంగా చెప్పండి. ఆ రోజు అవునా కాదని ప్రజలే తేలుస్తారు. ఆ తర్వాత మీరు ఇంటికి పోతారు, పెంటకు పోతారు, కాలమే నిర్ణయిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను రెవెన్యూ సబ్ డివిజన్ అధికారి గారిని నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత మేము ఈరోజు చెప్తున్నాం, ఆ రోజే పోయిన 3వ తారీఖు మేము చెప్పాం, జనవరి 3వ తారీఖే మేము చెప్పాం. ఏమని చెప్పాం మేము? మీకు ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా దశల వారీగా ఉద్యమం చేస్తాం, అందులో భాగంగానే శుతిమించిన తర్వాత మేము ఖచ్చితంగా ల్యాండ్లోకి పోతామని చెప్పినాం. మీకు గౌరవం ఇచ్చినాం, మీరు గౌరవం కాపాడుకోలేదు. అక్కడ వచ్చినటువంటి పోలీస్ అధికారి సిఐ గారు 3 సార్లు మీకు ఫోన్ చేశాడు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఫైనల్గా చేస్తే మీరు లిఫ్ట్ చేసి పోలీసు వారితో మాట్లాడతారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమంటే తెలియదని మీరు ఫోన్ పెట్టేస్తారు. అంటే మాతో మాట్లాడుకుని నీకు తీరిక లేదా, లేకపోతే నీకు మొగం ఎక్కువగా ఏం చెప్పాలో సిగ్గు లేక ఎందుకంటే తల దించుకున్నావని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. నువ్వు నిజంగా జినేనైతే, నువ్వు చెప్పినోడివైతే నువ్వు ఖచ్చితంగా చెప్పాలా, అయ్యా మీకు 15 రోజులు టైం ఇచ్చింది వాస్తవం, అక్కడ ఇట్లా జరిగింది, మళ్ళీ లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సరిచేద్దాము, నిజంగా జరిగిన వాస్తవం అయితే వాస్తవం అని చెప్పాలా. నువ్వు వాస్తవం అని చెప్పుకోకుండా అవాస్తవాలని కూడా వాస్తవాలని చెప్పి నువ్వు మభ్యపెట్టే ప్రయత్నం చేసినావంటే 150 కోట్ల ప్రాపర్టీలో నీకు ఎంత ముట్టిందని మీ సందర్భంగా మేము అడగాల్సి వస్తుంది. ఈరోజు రెవెన్యూ అధికారి అయినటువంటి ఆర్ఐ మున్వర్ హుసేన్ గారు ఈరోజు ఎంజీ కారు 75 లక్షలు వేసుకుని కారు తిరుగుతూ ఉన్నాడు ఈరోజు. మరి దానిపైన మీకు ఏమి రొంతు కూడా కళ్ళు కనపడలేదా నేను అడుగుతా ఉన్నాను ఈ అధికారులు ఈరోజు. మరి ఈ ప్రకారంగా దోచుకుంటుంటే ఆర్ఐ మున్వర్ హుసేన్ ఈరోజు అక్కడ పెట్టి సర్వే నెంబర్ 1735 1A 1లోను సర్వే నెంబర్ 83లో ఉండేటువంటి అందరికి కూడా బ్రోకర్లు పెట్టి వాళ్ళ జెండాలు ఎత్తుకొని వస్తే వాళ్ళని తరిమి కొట్టండి అని చెప్పి ఈరోజు ప్రయత్నం చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. అదే గిన జరిగితే నైతిక బాధ్యత రెవెన్యూ అధికారులు, పోలీసులదే. మేము సచ్చినా సరే మిమ్మల్ని వదిలిపెట్టము. ఒకవేళ మీరు సిద్ధమైతే మేము సిద్ధం యుద్ధానికి కూడా, మాకేం అభ్యంతరం లేదంటే ఇప్పటికైనా కానీ పోలీసు వారు కానీ రెవెన్యూల వారు కానీ ఇది జరగకూడదు గొడవలు అనుకుంటే గోలమాలు జరుగుతుంది. తక్షణం అర్హులైన వాళ్ళకి అందరూ కూడా, మా వాళ్ళకి అందరూ కూడా, నిరుపేదలకు అందరూ కూడా ఇల్లు పట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మీరుగైనా అలాంటి ప్రయోగాలు జరిగితే ఏమన్నా చేసి దళారీలు పెట్టి రేపు ల్యాండ్లోకి వస్తే చూస్తాంలే, అది చేస్తాంలే, ఇది చేస్తాంలే రెచ్చగొట్టే ప్రయత్నం ఆరే చేస్తున్నాడు. అక్కడ పొరపాటున మా కార్యకర్తకి సీమ కుట్టినా దోమ కుట్టినా మాకు ఏమి జరిగినా కూడా పూర్తి స్థాయిలో ఈ పోలీసులు పోలీసులదే బాధ్యత, తర్వాత రెవెన్యూ అధికారులు అక్కడ ఉన్నటువంటి మునుబరుస్తుంది అతని గ్యాంగ్ చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే
ఈ సమస్య గురించి చాలా సుదీర్ఘకాలం నుంచి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ పోరాడుతూ ఉన్నది. దున్నపోతు మీద వాన పడితే పెద్దగా స్పందన ఉండదు, అది తుడుచుకొని పోతా అంటారు. రెవెన్యూ అధికారులు కూడా దున్నపోతులతో సమానం. అంటే వాళ్ళకి లంచం ఇస్తే బాగా అది వర్షం, లంచం ఇవ్వకుండా పనిచేసే అడిగే వాళ్ళందరూ మామూలు వర్షం లాంటి వాళ్ళు, అది పడదు వాళ్ళకి, వాళ్ళకేం పెద్ద లెక్క చేయదు. దున్నపోతు మీద వర్షం పడితే ఏం స్పందన ఉండదు కదా. డబ్బులు ఈయన వాళ్ళు కూడా అట్లాంటి ఉద్దేశమే వాళ్ళకి. అది ఆర్ఐ అయినా అంతే, ఎంఆర్ఓ అయినా అంతే, ఆర్డీఓ అయినా అంతే, ఇంకొకరైనా అంతే. ఈ ఆర్డీఓ ఏదో కొత్తగా వచ్చినాడు, చదువుకొని వచ్చినాడు, ప్రమోషన్తో రాలేదు, ఓ నిజాయితీగా కనీసం తన కింద వ్యవస్థలో జరుగుతున్న తప్పుల్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాడు అన్న ఉద్దేశంతో ఒక నెల రోజుల క్రితం ఇక్కడే మనందరం కలిసి ఆయనను పిలిచి అయ్యా ఇది సమస్య అని చెప్పి ఇచ్చిపోవడం జరిగింది.
గంగాధర్ గారు.
నిజంగా మంచి ఆఫీసర్ అయి ఉంటే, కాస్త తెలివి ఉన్నోడు అయి ఉంటే, ఎవరో చెప్పే విషయాలకు లొంగని వాడు అయి ఉండి ఉంటే, అయ్యా మీరు ఫలానా వినతి పత్రం ఇచ్చినారు నాకు, ఫలానా సమస్య ఉందని చెప్పినారు నాకు, ఆ సమస్య మీద నేను 10 రోజుల పాటు విచారించినాను, ఇదో నా విచారణలో 1 2 3 4 5 ఇవి జరిగినాయి, ఇదో ఈ తప్పులు జరిగినాయి, ఈ ఒప్పులు జరిగినాయి, ఈ మంచి జరిగింది, ఈ చెడు జరిగింది, కాబట్టి దాంట్లో చర్యలు తీసుకోవడానికి ఏమీ లేదనో, దాంట్లో ఈ చర్యలు తీసుకున్నామనో నాగన్న గారినో ఇక్కడ పోరాడుతున్నటువంటి వాళ్ళనో పిలిచి మాట్లాడి చెప్పి ఉండాల్సింది. అలా చేయలేదు అని అంటేనే అది సవ్యంగా జరగలేదు విచారణ అని దాని అర్థం. అది చేయలేదు అంటేనే మీ పని మీరు సక్రమంగా నిర్వహించలేదు అని అర్థం. అది జరగలేదు అని అంటేనే మీరు ఎవరి ప్రలోభాలకు లొంగిపోయినారు అని అర్థం. అది సక్రమంగా చేయలేదు అని అంటే మీరు మీ కింది స్థాయి సిబ్బంది, మీ కింది స్థాయి అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారో అది తూచా తప్పకుండా పాటించినారు అని అర్థం. ఇప్పుడు ఇంక మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? మిమ్మల్ని అడగాలి ఏం చేసినావని. అందుకనే ఇక్కడికి వచ్చినాం. ఆయన ఇక్కడ లేడు, లేకపోయినంత మాత్రాన మాట్లాడకూడదని ఏం లేదు. లక్షణంగా ఫోన్లు ఉన్నాయి, మాట్లాడచ్చు. కానీ మాట్లాడకుండా తప్పించుకుంటున్నావు అని అంటేనే నువ్వు దీంట్లో ఏదో మతలబు ఉంది అని చెప్పి చెప్పకనే చెప్తున్నావు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అసలు సమస్య ఏమిటి, దాన్ని ఒకవేళ విచారించినంటే మీ విచారణ సందర్భంగా మా వాళ్ళను పిలిచి ఉండాలి. ఎవరైతే కంప్లైంట్ చేసినారో, ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో, అయ్యా మేము ఫలానా రోజు అక్కడ విచారణకు వెళ్తున్నాం మీరు రండి అని చెప్పి ఉండాల. అలా చెప్పలేదు. అలా చెప్పకుండా మీరు సరైన పద్ధతులు పాటించకుండా, ప్రజాస్వామ్య పద్ధతి అంటే అది, కొత్తగా చదువుకొని వచ్చినాడు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాడని నేను కూడా ఆ రోజు నమ్మి వెళ్ళాను. కానీ ఆ రకంగా జరగలే ఇక్కడ. ఇప్పుడు చెప్తా ఉన్నాం, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈ సమస్యని సవాలుగా తీసుకొని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. అక్కడ మీ తప్పులు జరగలేదు అని బహిరంగ ప్రకటన ఇవ్వండి. అది ఎట్లా తప్పో మేము బహిరంగంగా రుజువు చేస్తాం. మీరు బహిరంగ ప్రకటన ఇచ్చిన తరువాత మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది, మీరే సస్పెండ్ అవుతారని చెప్పి నేను చెప్పకనే చెప్పదలుచుకున్నాను. ఎందుకని ఆయన ఏమంటున్నాడంటే అక్కడ అన్ని పద్ధతి ప్రకారం జరిగినాయి. ఏంది పద్ధతి ప్రకారం జరగడం అంటే, గవర్నమెంట్ ఉద్యోగస్తునికి ప్రభుత్వ స్థలములో కార్ల షెడ్డు వేసుకోవడానికి స్థలం ఇవ్వడమా పద్ధతిగా జరగడం అంటే? స్కోడా కార్లు లేకపోతే ఫార్చునర్ కార్లు పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేసులకే ప్రభుత్వ భూమి ఇచ్చేది అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాలి ఈ అధికారులు. ప్రభుత్వ ఉద్యోగులకా స్థలం ఇచ్చేది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. పేదోళ్ళకేమో అన్న జగనన్న పెద్దన్న ఉన్నాడు పైన, చాలా నీతివంతుడు, పద్ధతి అయినాడు కాబట్టి కిందంత పద్ధతిగా నడుస్తూ ఉంది. ఆయనేమో పట్టణాల్లో సెంటు స్థలం ఇస్తాం, అటు 20 ఇటు 20, అటు కాలు చంపుకోండి ఇటు కాలు చంపుకోండి మాకు సంబంధంలే, అటు 20 ఇటు 20 అడుగుల చొప్పున మీకు ఇస్తాము, ఇండ్లు కట్టుకోండి, జగనన్న గొప్పోడు, మీరు ఓట్లు వేయండి, మమ్మల్ని ఓ 30 ఏళ్ల పాటు అధికారంలో పెట్టండి, మీరు మాత్రం బాత్రూములంత ఇళ్లల్లో ఉండండి, మీకు భిక్ష వేస్తాము, మాకు మాత్రం పదవులు ఇవ్వండి అనేటువంటి కార్యక్రమం ఆయన చేస్తున్నాడు. మరి నువ్వేమో రాష్ట్ర వ్యాప్తంగా సెంటు స్థలం ఇస్తావు, కదిరి ఎంఆర్ఓ కదిరి ఆర్డీఓ గారు మాత్రం 5 సెంట్లు ఉద్యోగస్తులకి, లేకపోతే దొంగలకి, లేకపోతే కబ్జాకోర్లకి, లేకపోతే అక్రమదారులకి, మోసగాళ్ళకి, ల్యాండ్ మాఫియాకి 5 సెంట్లు ఇస్తారు. ఏమి ఈ వ్యత్యాసం? అదేదో పేదోళ్ళకు కూడా 5 సెంట్లు ఇవ్వండి. నువ్వు ఇచ్చే 30 లక్షల ఇళ్ళల్లో పేదోళ్ళకు కూడా ఇవ్వండి 5 సెంట్లు. చట్టం అందరికీ ఒకటే కదా. ఏ చట్ట ప్రకారం అయితే కదిరిలో 5 సెంట్లు ఇచ్చినారో అదే చట్టాన్ని ఉపయోగించి పేదోళ్ళకు కూడా ఇవ్వండి. అది చేయరు. అది మళ్ళా చట్టం ఒప్పుకోదు. ఎవరి చట్టం ఇది? ఎవరి చట్టం ఇది?
భూ కబ్జాల పట్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. భూ కబ్జాదారుల పట్ల రెవెన్యూ అధికారుల వైఖరి. భూ కబ్జాదారుల పట్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. అర్హులైన పేదలందరూ ఇండ్ల పట్టాలు ఇచ్చేంత వరకు 83 సర్వే నంబర్ల అర్హులైన పేదలందరూ ఇండ్ల పట్టాలు అర్హులైన పేద.